హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome back to City lo vantalakka. ఇవాళ City lo vantalakka మీ అందరి కోసం కరేపాకు పొడి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఇప్పటివరకు ఎవరు తెలియకపోతే ఇలా చేయండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. దానికోసం నేను కరివేపాకును తీసుకొచ్చి శుభ్రంగా దూసేసుకుని ఆరబెట్టేసి ఉంచానండి. ఎందుకంటే మనం ఏ కూరల్లో కరివేపాకు వేసినా తీసి పాడేస్తారు పిల్లలు అయితేను. వాళ్ళ చేత మనం కరివేపాకు ఎలా తినిపించాలి అనేది ఇది ఇలా చేసి కరివేపాకు రైస్ చేసి లంచ్ బాక్స్లో పెడితే పిల్లలు కూడా బాగా తింటారండి. ఓకేనా? దానికి ఎలుగోండి, నేను కరివేపాకును తీసుకుని శుభ్రంగా దూసేసి కడిగి ఆరబెట్టిను, తడి లేకుండా ఆరిపోవాలండి కరివేపాకు. అలాగే ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. అదిగోండి, దానికి ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక వెల్లుల్లిపాయి వేసాను, అలాగే గుప్పెడు ధనియాలు. నేను తీసుకున్న క్వాంటిటీకి చెప్తున్నానండి మెజర్మెంటు. అలాగే మీరు కూడా మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఇలా వేసుకుని ఎక్కడ ఆయిల్ లేకుండా చక్కగా శనగపప్పు దోరగా వేగేటట్టు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక మనకి ఇవన్నీ వేగాక అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి త్వరగానే వేగిపోతుంది కాబట్టి ముందు మనం శనగపప్పు అవన్నీ వేయించుకోవాలి. ఇలా వేయించేసుకుని కొంచెం ఎండుమిర్చి కలర్ కరకరలాడేటట్టు వేగాక దాన్ని తీసుకుని మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీలో వేసుకుని చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం. దాంట్లోనే అదే ప్యాన్లోని కరివేపాకును కూడా చక్కగా చూసారు, ఎక్కడ తడి లేకుండా ఆరిపోయింది. ఇలా ఆరబెట్టుకున్నాక మంచిగా ఇలా వేయించుకుంటూ ఉండాలి, సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూను. ఈలోగా మనం ఆ ఎండుమిర్చిని మిక్సీ పట్టుకుంటాం. దాంట్లో కొంచెము ఇంగువ, అలాగే 2 రెమ్మలు చింతపండు వేసుకుని మనం దీన్ని మిక్సీ చేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారైతే ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి, దీన్ని మిక్సీ పట్టుకుని వచ్చేంత చూసారా, దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుని దీంట్లోనే అదే కరివేపాకు వేసుకుని బాగా పొడి చేసుకోవాలి. ప్రతిదీ ఇలా పొడి చేసుకుని మనం ఒక ప్లేట్లో తీసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక సీసాలో పెట్టుకుంటే మన కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.